Hi friends, welcome back to our channel. మా వైఫ్కు హెల్త్ బాగాలేదు, హాస్పిటల్కి వచ్చినాం. కానీ వీడియో తీయాలనిపించలేదు, కానీ ఇటువంటి వీడియోలు ఊరికే తలకాయ నొప్పి అనిపిస్తుంది. ఎంత బాగున్నాయి లొకేషన్లు. హాస్పిటల్ లొకేషన్ అనుకుంటే గ్రీన్ పార్క్ లాగా బాగుంది, కానీ ఈ బైక్ నాకు నచ్చింది, బాగుంది. చిన్న దంద పెట్టుకోవచ్చు,
స్కూటీ కూడా మంచిది.
మంచిగా ఉంది. ఈ వీడియోలు మళ్ళాగో ఎట్లా అప్లోడ్ చేయాలి తెలుసా? ఇప్పుడు వీడియో పెట్టినావా, ఒరిజినల్ వీడియో డిలీట్ చేయాలి, ఎడిటింగ్ చేసిన వీడియో డిలీట్ చేయాలి, మళ్ళీ ఏమైనా అప్లోడ్ చేయని వీడియోలు ఉంటాయా అది అట్లే సేవ్ పెట్టాలి, తలకాయ నొప్పి ఉంటుంది. నువ్వు పెడతావా, అప్లోడ్ చేస్తావా
ఏంటివి?
వీడియోలు? ఉన్న టెన్షన్ చాలు.
నాకు రావు. తెచ్చి పెట్టేస్తాడు అన్న. అన్న సంపాదించడానికే టెక్నిక్ తెలిసేసుకుంటాడు.
మా శేఖర్ వాళ్ళ ఫ్రెండ్ వాడు ఉంటాడు, మా శేఖర్ వాడిని వాడు వా
వాచీలు వాడు పెడదామని చూసిండు, వాచీలే వాడు పెడదామని చూసిండు అప్పట్లో.
ఇప్పుడు తెలుగు ఎక్స్పెరిమెంట్లో కూడా బుడ్డోడు ఉంటాడు చూడు, ఆయన పేరు జింగనా జింగ కదా.
ఆ బుడ్డోంది కదా.
నా వల్లనే వ్యూస్ వస్తున్నాను, వాడు వెళ్ళిపోయాడు. వీడు కూడా అట్లేం చేస్తాడు, నా
అవును, ఛానల్ ఏది చూద్దాం, ఏమైనా వస్తున్నాయి ఇప్పుడు.
నా వల్లనే వ్యూస్ వస్తున్నాయి, మమ్మల్ని మోసం చేస్తుండ్రు, పైసలు బాగా తీసుకుంటుండ్రు అని చెప్తాడు. వీడు కూడా హుషారై, అరే మనతో ఫోన్లోనే కదా ఎత్తుకొచ్చిన ఫోన్ అయినా సరే యూట్యూబ్ పెట్టేద్దాం అంటాడు.
అంతే. అక్కడ ఏం పడ్డాయి బా మళ్ళీ ఏమైనా కాలేజ్లా ఏంటివి? ఎల్ఎల్ఏనంట అక్కడ చూడు.
చదువుకునేటివి
ఇంపోర్ట్ ఆడేం లేదు బా ఇంకా.
కట్టినట్టున్నారు కొంతమంది, ఈయన చదువుకుని ఈయన డాక్టర్లు అవుతారు. ఇంకేం
ఆహా,
కుక్క చిన్న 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 కుక్క పిల్లలు ఉన్నాయి, వాళ్ళు చూస్తారు డాక్టర్లు కుక్క పిల్లలు.
చిన్న అప్పుడు ఇది లేకుండా బా, మేము డ్యూటీకి పోయేటప్పుడు లేకుండే. ఆడ ఇంకోటి కడుతున్నారు. మళ్ళీ పెట్టు, ఏడ ముట్టుకున్నావు?
ఏమో
ఆఫ్ చేయదాన్ని, మళ్ళీ ఒకసారి ముట్టుకో.
అదంతా కదే అరుస్తుంది, వాళ్ళు రాగల వాళ్ళకి మెసేజ్ పోతుంది. ఫ్రెండ్స్ ఈ బండి బాగుందని ఇట్లా పట్టుకుందామంటే అరుస్తుంది.
ఆహా, అవతల సైడు సెన్సార్ ఉందేమో బావ నాకు తెలిసి. యువతలు ఏమంటలేదు.
ఏడ పట్టుకుంటాము ఇక్కడ ఉన్నట్టు
సెన్సార్ ఉందా? అది కింద మొత్తం బ్యాటరీ చూడు.
బాగుంది. మెసేజ్ కూడా వెళ్ళాలంట.
వెళ్తుందా?
ఇంక మన పిల్లలు తొక్కుతా తొక్కుతా అంటారేమో సైకిల్ అనుకోండి.
నేను నేను తొక్కుతా డాడీ, నేను తొక్కుతా. తను నడుపుతా అంటాడు చిన్న. నేను నడుపుతా డాడీ, నేను నడుపుతా.